కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ. కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ. కోయిలమ్మ గొంతులో రాగాలు, చందమామ మనసులో భావాలు. కోయిలమ్మ గొంతులో రాగాలు, చందమామ మనసులో భావాలు. గాలులతో వ్రాసుకున్న పూల ఉత్తరాలు, దిద్దిన కదింత దిద్దిన కదింత. పువ్వులతో చేసుకున్న తేనె సొంతకాలు, దిద్దిన కదింత దిద్దిన కదింత. మసకల్లో ఆడుకున్న చాటు మంతనాలు, దిద్దిన కదింత దిద్దిన కదింత. వయస్సులతో చేసుకున్న చిలిపి వందనాలు, దిద్దిన కదింత దిద్దిన కదింత. సందెల్లో చిందిన వలపులన్నీ సంపంగి తోటలో వాసనల్లే, పూల పల్లకి మీద సాగువచ్చు వేళ. లాల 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 లాల. కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ. కోయిలమ్మ గొంతులో రాగాలు, చందమామ మనసులో భావాలు. చూపులతో చెప్పుకున్న తీపి స్వాగతాలు, దిద్దిన కదింత దిద్దిన కదింత. నవ్వులతో పంచుకున్న మధుర యవ్వనాలు, దిద్దిన కదింత దిద్దిన కదింత. ఎప్పటికీ వీడలేని జంట జీవితాలు, దిద్దిన కదింత దిద్దిన కదింత. ఎన్నటికీ చెప్పలేవు ఎందు వీడుకోలు, దిద్దిన కదింత దిద్దిన కదింత. జాబల్లి కొంగున తారలన్నీ నా తల్లో విరిసిన జాజులల్లే, ప్రేమ పూజలే నీకు చేసుకున్న వేళ. లాల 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 లాల. కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ. కోయిలమ్మ గొంతులో రాగాలు, చందమామ మనసులో భావాలు. కొమ్మెక్కి కూసింది కోయిలమ్మ, కొండెక్కి చూసింది చందమామ.